హనుమకొండ జిల్లా డీఈఓ ఆఫీస్లో ఏసీబీ అధికారులు తనిఖీలు చేశారు. ఏఈ రమేష్ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. కొడకండ్లలో స్కూల్ భవనం బిల్లుల మంజూరు విషయంలో ఏఈ 18,000 డిమాండ్ చేసినట్లు అధికారులు గుర్తించారు.
ఇప్పుడు ఈ అమౌంట్ తీసుకున్నావు కదా, మొన్న తీసుకున్న అమౌంట్, ఈ తీసుకున్న అమౌంట్ నీకేనా ఇంకెవరికైనా షేర్ ఇవ్వాలనా? మీ పై ఆఫీసర్లకి ఇటు ఎవరికైనా ఇవ్వాలనా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
ఆల్రెడీ తీసిండు కదా ఆయన.
ఈ మారయ్య ఏం బుక్కులు అంటే స్పెసిఫై ఇట్లే ఉండాలి ఇవి?
అవును, అంతే సార్.
ఎందుకు ఈ స్పెసిఫికేషన్ ఈ ఫార్మాట్ ఇది?
అంతే ఫార్మాట్.
లాంగ్ బుక్కులు ఉండాలి కదా, వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు.
అంటే వర్క్ పెద్ద ఉన్నది, పెద్ద కంప్యూటరైజ్.
ఎవరు చూసినా ఇంత పెద్దది ఉంటుంది.
ఇదేమో మామూలుగా చిన్న వర్క్లకు. ఇప్పుడు కోట్ల వర్క్ చేసినప్పుడు పెద్ద కంప్యూటరైజ్.
పెద్ద అంటే ఎంత కంప్యూటరైజ్ వస్తుందా?
A4 size కంప్యూటరైజ్లో చేయాలి.
అంటే కంప్యూటరైజ్డ్ వస్తాయా?
మనం మెజర్మెంట్ తీసుకొని కంప్యూటర్లో ఎంటర్ చేసేసి
ఇలా రిటర్న్ రాయకుండా చేతితోని కంప్యూటరైజ్ చేసి అవి పెట్టవచ్చా?
చేసి పర్మిషన్ ఇస్తారు సార్. పర్మిషన్.
అది ఇక్కడ పెట్టినప్పుడు ఫోటో తీయకుండా వీడియో కూడా తీసినావా? అంత అయిపోయిన తర్వాత కడిగించింది ఉందా? ఒకటి ఫోటో తీయాలి, అట్ the same time అవి పెట్టిన తర్వాత వీడియో కూడా తీయాలా?
సార్ వీడియో తీస్తే మనకి ఏమవుతుందంటే మళ్ళీ రెస్పాండింగ్ వస్తాయి అన్నమాట. ఫోటో తీస్తే ప్రింటింగ్ వస్తుంది. ఇంకా ఏం సార్ వర్క్ అసలు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. కొడకండ్ల గ్రామం, జనగాం జిల్లాలో పిఎం శ్రీ పథకం కింద సైన్స్ ల్యాబ్ బిల్డింగ్ సుమారు 13 లక్షల వ్యయంతో ఫిర్యాదుదారునికి ఆథరైజేషన్ ఇవ్వడం జరిగింది. ఫిర్యాదుదారునికి ఇచ్చినటువంటి వర్క్ ఈ సంవత్సరం మార్చి నెలలో పూర్తి చేసినాడు. వర్క్ పూర్తి చేసినప్పటికీ కూడా అతను ఎంబుక్ రికార్డ్ చేసి ఫైనల్ బిల్లు హైదరాబాద్ పంపుట కొరకు ఫిర్యాదుని 18,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా బలవంతం చేయడం జరిగింది. ఆయన మొదటి విడతగా 10,000 రూపాయలు ఇచ్చాడు. మిగిలిన 8,000 రూపాయలు నేను ఇవ్వలేను అని అంటే, లేదు లేదు, ఆ 8,000 రూపాయలు ఇస్తేనే నేను ఫైనల్ ప్రొసీడింగ్ తయారు చేసి ఫైనల్ బిల్ పంపిస్తా అని చెప్పి అతను చెప్పడం జరిగింది.
ఈ Telangana education and welfare infrastructure development కార్పొరేషన్లో పనిచేసే Ramesh AE oblique site engineer 8,000 రూపాయలు లంచం ఇస్తేనే ఫైనల్ బిల్ పంపిస్తా అని చెప్పడంతో ఆయనకు డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఫిర్యాదు మేరకు ఈరోజు రమేష్కి 8,000 రూపాయలు లంచం ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. వీటి డబ్బులను సీజ్ చేయడం జరిగింది. ఈ రమేష్ని రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే అందరికీ విన్నపం, ఏ గవర్నమెంట్ ఉద్యోగి అయినా కూడా మేము మీ పని చేయడం కొరకు డబ్బులు డిమాండ్ చేస్తే లంచంగా మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని చెప్పి మనవి. ఈ రేడ్లో నేను Sambaiah, DSP ACB Warangal range మరియు నాతో పాటు మా inspectors S Raju and L Raju మరియు సిబ్బంది పాల్గొన్నారు. Thank you.